Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మల్లె మొక్క పువ్వులు ఎక్కువగా పూయాలంటే, గుత్తులు గుత్తులుగా పూయాలంటే మనం ఎలాంటి సీక్రెట్ టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టిప్ ఏంటంటే పువ్వులు ఎక్కువ పూయాలంటే బ్రాంచెస్ ఎక్కువ ఉండాలండి. అంటే మొక్క గుబురుగా ఉండాలి. గుబురుగా రావడానికి మనమైతే తరచుగా ప్రూనింగ్ చేస్తూ ఉండాలి కంపల్సరీగా. ఎందుకంటే ఈ మల్లెపూలు మన కొత్త కొమ్మల మీదనే మొగ్గలు పువ్వులు అనేటివి వస్తాయి. ఒకసారి వచ్చి అయిపోయినాక, అంటే పువ్వు అక్కడ నుండి అయిపోయిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ పువ్వులు అయితే రావండి. మళ్ళీ అక్కడ నుండి ఒక కొత్త బ్రాంచ్ వస్తేనే మనకు అక్కడ మళ్ళీ మొగ్గలు పువ్వులు అనేటివి కనిపిస్తాయి. అందుకని మనము పువ్వు అయిపోయినాక మనం మొక్కల పైన అట్లనే వదిలేయకుండా రోజు రోజు మనం అయితే గార్డెన్లోకి ఎలాగో వస్తాం కదా నీళ్లు పోయడానికి, కంపల్సరీగా ఆ అయిపోయిన పువ్వులు ఏవైతే ఉంటాయో వాటిని మనము ఆ మొక్క పై నుండి తీసేయాలి. అయిపోయిన పూల పక్కన ఇంకా మొగ్గలు ఉంటే మనం ఆ కొమ్మను వదిలేయాలి. ఒకవేళ ఆ పువ్వులు కూడా పూసి ఇంకా కంప్లీట్గా అయిపోయినాయి, ఆ కొమ్మకి ఎటువంటి మొగ్గలు లేవు అన్నప్పుడు మనం ఒక 2-3 ఆకుల కింద నుండి మనము వాటిని కత్తిరించినట్టయితే చక్కగా మళ్ళీ అక్కడ మనం ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ నుండి 2-3 స్టెమ్స్ కూడా కొత్తగా వచ్చి మళ్ళీ మొగ్గలు పువ్వులు స్టార్ట్ అయిపోతాయండి. చూడండి, కట్ చేసినప్పుడు ఎట్లుండే మొక్క చూస్తే మనము, మరి చక్కగా ఇప్పుడైతే చిగుర్లు వేసుకొని మొత్తము నిండుగా అయిపోయినాయి కదా, బుషిగా అయిపోయినాయి ప్లాంట్స్ అయితే. ఇట్లా చక్కగా మనం ఎక్కువ పువ్వులు తీసుకోవాలంటే ముందు ఫస్ట్ పాయింట్ సీక్రెట్ టిప్ ఏంటంటే మనం మొక్కను బుషిగా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ముదిరిన ఆకులను ఎప్పటికప్పుడు మనం మొక్కపై నుండి తీసేస్తూ ఉండాలి. ముదిరిన ఆకులు అంటే డార్క్ గ్రీన్ కలర్లో ఉంటాయండి. ఇప్పుడు చూడండి, మనకి ఎక్కడ కూడా ముదిరిన ఆకులు కనిపిస్తలేవు ఈ మొక్క పైన, ఎందుకంటే ఫ్రెష్ ఆకులన్నీ కూడా ఇవి ఎట్లెట్లా మనకు రోజులు గడుస్తూ ఉంటే అవి డార్క్ గ్రీన్లోకి మారుతూ ఉంటాయి. అవి ఎందుకంటే ఎంతో కొంత ఎనర్జీ అక్కడ పోతూ ఉంటుంది కదా. మనకు ఎక్కువ పువ్వులు పూయాలంటే ఈ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈ ఫ్లవర్స్ మీదకి రావాలి, ఎనర్జీ అంతా కూడా పువ్వులు తీసుకోవాలంటే మనం ఎప్పటికప్పుడు ఆ ముదిరిపోయిన ఆకులను మట్టుకు తీసేస్తూ ఉండాలి. ఇంకొక టిప్ ఏంటంటే ఒక్క మల్లె మొక్క మన దగ్గర ఉంటే చాలు, దాని నుండి మనం ఒక కొన్ని వందల మొక్కలు తయారు చేసుకోవచ్చు. మనం కావాలంటే మన ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, మన గార్డెన్లోనే ఎక్కువ మల్లె మొక్కలు పెంచుకొని ఎక్కువ పువ్వులు కూడా పూయించుకోవచ్చు. మరి ఈ కొమ్మలు ఎప్పుడు నాటుకోవాలని మీకు ఒక డౌట్ రావచ్చు. వర్షాకాలం మంచి టైం అండి. చలికాలంలో అయితే గ్రోత్ ఉండదు. ఎండాకాలము వర్షాకాలం మాత్రమే ఈ మల్లె మొక్కలు గ్రోత్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు వర్షాకాలంలో నాటుకోకపోయినా పర్వాలేదు, ఇప్పుడైనా సరే మీరు కొమ్మలు కత్తిరించినప్పుడు వాటిని తప్పకుండా కోకోపీట్లో కానీ ఇసుకలో కానీ మీరు గుచ్చి పెట్టండి, సెమీ షేడ్లో పెట్టండి. చక్కగా చిగుర్లు వచ్చే వరకు ఒక 2 మంత్స్లో మంచిగా చిగుర్లు ఫామ్ అవుతాయి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే మొక్క గ్రీన్గా ఎదగాలి, బుషిగా తయారు కావాలి, చక్కగా కొమ్మలు ఎక్కువ రావాలంటే నైట్రోజన్ ఫర్టిలైజర్ ఇవ్వాలండి. నైట్రోజన్ ఫర్టిలైజర్ మనకు వర్మి కంపోస్ట్లో ఉంటుంది. ఇంకా నేను ఫ్రీగా మనం ఎట్లా ఇవ్వచ్చు అనేది ఈ వీడియోలో ముందుకు షేర్ చేస్తాను, ఫ్రీ నైట్రోజన్ ఎట్లా అందించాలని. అయితే ప్రతి 10 నుండి 15 రోజులకు ఒకసారి మొక్కకి మనము వర్మి కంపోస్ట్తో పాటు ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ అంటే like mustard cake, neem cake ఇలాంటివి మనం యాడ్ చేసి మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ హెవీ ఫీడర్ ప్లాంట్స్ని మనము ప్రతి 2 డేస్కి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్, ఇంట్లో మనం బియ్యం కడిగిన నీళ్లు కావచ్చు, లేదా పుల్లటి మజ్జిగ కావచ్చు, ఇంకా లేకుంటే పప్పులు కడిగిన నీళ్ళు, ఇవన్నీ కూడా మార్చి మార్చి onion peels fertilizer, banana peel fertilizer ఇవన్నీ కూడా మార్చి మార్చి మనము మొక్కలకు ఎవ్రీ 2 డేస్ గ్యాప్ తీసుకొని ఇస్తూ ఉండాలి. ఈ సమ్మర్లో మొక్క ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇష్టపడుతుంది కాబట్టి మనం ఏది ఇచ్చినా కూడా లిక్విడ్ ఫామ్లో ఇవ్వడానికి ట్రై చేయాలి. ఇక పెస్ట్ విషయానికి వస్తే ఎవ్రీ వీక్ మనము ఇంట్లో ఆర్గానిక్గా తయారు చేసుకుంటాం కదా, ఏదో ఒక పెస్టిసైడ్ మనము మొక్కకు తప్పకుండా మరి నీమ్ ఆయిల్ కానీ వంట సోడా కానీ ఇలాంటివి మనము స్ప్రే చేస్తూ ఉండాలి. పెస్ట్ అంటే ఆకంతా కూడా ముడుచుకుపోయినట్టుగా కనిపిస్తుందండి. ఇంకా అంతకు మించి పెద్ద పెస్ట్ అయితే ఏం రాదు ఈ మల్లె మొక్కలకి. మల్లెపూలు ఎక్కువ పూయడానికి ఈరోజు నేను ఏ ఏ ఫర్టిలైజర్స్ని మొక్కకి ఇస్తానో ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల న్యాచురల్గా మొక్కకి నైట్రోజన్ అందుతుంది. ఇదేంటి అంటే టీ పౌడర్ అండి, ఫ్రెష్ టీ పౌడర్, ఓకేనా? ఫ్రెష్ టీ పౌడర్ ఇక్కడ నాది పాట్ పెద్దది కాబట్టి 16 ఇంచెస్ పాట్, అందుకని నేను ఇక్కడ 2 స్పూన్స్ నార్మల్గా చిన్న స్పూన్తోని 2 స్పూన్స్ ఇక్కడ tea powder, fresh tea powder వేస్తున్నాను. యూజ్డ్ టీ పౌడర్ని కూడా మనం వాడుకోవచ్చు, మనం క్వాంటిటీ డబుల్ చేసి ఇవ్వచ్చు ఒకవేళ వాడిన టీ పౌడర్ అయితే, ఓకేనా? అదే మీరు 12 ఇంచుల పాట్కి ఇవ్వాలనుకుంటే ఒక్కటే స్పూన్ ఇవ్వండి ఫ్రెష్ టీ పౌడర్. నెక్స్ట్ మీరు యూజ్డ్ ఇవ్వాలనుకుంటే కనుక 2 నుండి 3 స్పూన్ల వరకు కూడా యూజ్డ్ టీ పౌడర్ అంటే వాడిన టీ పౌడర్ని 2-3 స్పూన్ల వరకు కూడా 12 ఇంచుల పాట్కి ఇవ్వచ్చు. ఇట్లా మనము మట్టిలో కలిపేసేయాలండి. ఇది ఇవ్వడం వల్ల మంచి నైట్రోజన్ అందుతుంది, అట్లనే మట్టి కూడా యాసిడిక్గా మారుతుంది. యాసిడిక్ సాయిల్ అంటే మల్లె మొక్కలకి చాలా చాలా ఇష్టం. దీంట్లో ఉండే టానిక్ యాసిడ్ కూడా మొక్క ఫర్టిలిటీని పెంచుతుంది. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇంకా ఏంటి చూపిస్తున్నానంటే ఇవి నిమ్మ తొక్కలండి. 1 లీటర్ వాటర్ బాటిల్లో చూడండి, వాటర్ బాటిల్స్ ఉంటే పడేయకండి, ఇట్లా రీయూజ్ చేసుకోండి. 1 లీటర్ నీళ్ళు పోసేసి బాటిల్లో నిమ్మ తొక్కలన్నీ మనం వాడుకున్న తర్వాత, సమ్మర్లో ఎక్కువనే వాడతాం కదండి, వాడిన తర్వాత ఆ వచ్చిన తొక్కల్ని మాత్రమే నేను దీంట్లో వేసి మూతపెట్టి పెట్టేసినాను ఒక 3 డేస్ పాటు. చూడండి చక్కగా మనకైతే ఫర్టిలైజర్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఒక 4-5 డేస్ అయినా కూడా పర్వాలేదు, ఇవ్వచ్చు మొక్కలకి. ఇక్కడ చూడండి, 1 లీటర్కి ఒక కప్పు క్వాంటిటీ అంతే, ఒకటే కప్. మనం చిన్న టీ కప్ ఉంటుంది కదా టీ తాగేది, అంత కప్పు మీరు ఇవ్వండి 1 లీటర్ వాటర్కి సరిపోతుంది. ఇది మంచి ఫర్టిలైజర్ అనమాట మొక్కకి. ఈ ఫర్టిలైజర్ చేసేటప్పుడు ఈ క్యాప్ అంటే ఏదైతే బాటిల్ క్యాప్ ఉందో టైట్గా పెట్టకుండా నార్మల్గా కొంచెం లూజ్గా పెట్టండి. రోజుకు ఒకసారి మూత కంప్లీట్గా ఓపెన్ చేసి మళ్ళీ పెట్టండి, ఎందుకంటే కొంచెం యాసిడ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి దాంట్లో.
ఇట్లా మల్లె మొక్కకు మంచిగా నేనైతే ముందు వాటరింగ్ చేసినానండి. తప్పకుండా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మీరు కొద్దిగా వాటరింగ్ చేసినాక ఇవ్వండి. ఇదే ఇప్పుడు నేను స్ప్రే కూడా చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, హాఫ్ లీటర్ బాటిల్ ఇది. హాఫ్ లీటర్ వాటర్ వస్తాయి ఈ బాటిల్లో, నార్మల్ వాటర్ వేసేసుకొని. ఇక్కడ చూడండి నేను ఎంత క్వాంటిటీ వేస్తున్నాను, హాఫ్ కప్ అనమాట. అంటే మనం లీటర్ వాటర్కి ఫుల్ కప్ వేసుకున్నాం కదా, అంటే టీ కప్ ఫుల్ వేసినాము. ఇప్పుడు ఇక్కడ హాఫ్ లీటర్ కాబట్టి హాఫ్ కప్ వేసుకున్నాను. ఓకేనా? ఈ క్వాంటిటీతోని మొక్క పైన స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇట్లా అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ స్ప్రే కానీ, నెక్స్ట్ మనము ఏంటంటే మట్టిలో ఇచ్చినటువంటి ఈ నిమ్మ తొక్కలు కలిపిన ఫర్టిలైజర్ ఉంది కదా, అది మీరు మట్టిలో ఇచ్చేది అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు. ప్రతి వారం కూడా ఇవ్వచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. చక్కగా పూలు పూస్తాయి. మనం నిమ్మ తొక్కలు అయితే వేస్ట్గా పడేస్తాం కదా, అట్లా వేస్ట్గా పడేసే వాటితో ఇట్లా మంచిగా ఫర్టిలైజర్స్ చేసి మన మొక్కలకి ఇవ్వాలి. మరి మనం ఇచ్చినటువంటి టీ పౌడరు, నెక్స్ట్ అదే మొక్కకి నేను ఈ ఫర్టిలైజర్ కూడా లిక్విడ్ ఫర్టిలైజర్ ఒకటేసారి ఇచ్చినానండి. మట్టిలో టీ పౌడర్ వేసేసినాను, నెక్స్ట్ ఈ వాటర్ అనేది స్ప్రే చేసినాను, మట్టిలో కూడా వేసినాను. ఇట్లా వేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా చక్కగా పువ్వులు పూస్తాయి మొక్కకు, అన్ని విధాల నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది చక్కగా అందుతుంది. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక LIKE చేయండి, తప్పకుండా ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.